తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుతో వేల ఎకరాలకు సాగునీరు అందించి రైతన్న ముఖంలో సంతోషం నింపిన కేసీఆర్పై కాళేశ్వరం కమిషన్ విచారణ పేరిట తప్పుడు నోటీసులు పంపిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే తగిన గుణపాఠం చెప్తామని బీఆర్ఎస్ నాయకులు వెంగళ శ్రీకాంత్ గౌడ్ అన్నారు. బీఆర్ఎస్ విద్యార్థి యువజన విభాగం ఆధ్వర్యంలో vemulawada లో తెలంగాణ తల్లికి కాళేశ్వరం నదీ జలాలతో జలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టుతో వేల ఎకరాలకు సాగునీరు అందించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తని 60 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణ ప్రజలు వ్యవసాయానికి సాగునీరు, తాగునీరు లేక దుబాయ్, బొంబాయి వెళ్లిన రోజులు ఇప్పటికీ మర్చిపోలేమని అన్నారు. రైతుల సమస్యకు పూర్తి పరిష్కారం చేసి ఆలోచన చేసి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం జరిగిందని, దాని ద్వారా ఎన్నో లక్షల ఎకరాలు సాగులోకి వచ్చాయని ఈ ఘనత కేసీఆర్ తని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ యువజన విభాగం నియోజకవర్గ ఇన్ఛార్జి ఏర్లపల్లి రాజు, మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపు రాజు, మాజీ కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్, మల్లేశం, పోతు అనిల్, కొమరే వెంకటసాయి, మంతి సందీప్, ప్రేమ్చారి, పర్వేజ్, అంజద్ పాషా, ఉమర్, ఎండి వకీల్, మేడిపల్లి రాజు, ఆదిత్య, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కాళేశ్వరంపై కాంగ్రెస్ పార్టీ కుట్రలు
నశించాలి, నశించాలి.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కాళేశ్వరం అంటే 13 రిజర్వాయర్లు, 3 బ్యారేకులు, 21 పంప్ హౌజులు కలిపితేనే మొత్తం ప్రాజెక్టు 13 జిల్లాల పరిధిలో ఈ ప్రాజెక్టు ఉన్నది కాబట్టి 20,50,000 ఎకరాలకు అందిస్తుంది. కాబట్టి ఏదో చిన్న ఒక రిజర్వాయర్లో 89 పిల్లర్లు ఉన్న దాంట్లో 2 పిల్లర్లు కుంగితే దాన్ని మొత్తం కాళేశ్వరమే కుంగిపోయింది, కొట్టుకుపోయింది అన్నారు కదా. ఇప్పుడు చూద్దామా, ఈ కుంగిన 2 పిల్లర్లే దాదాపు ఒక 100 టీఎంసీల నీళ్ళని ఇప్పటికి కూడా ఆపుతుంది. మీకు కావాలంటే మీరు రేపు వస్తామంటే మేము తోలుకపోయి కూడా చూపెడతాం. 100 టీఎంసీలను ఇప్పటి వరకు అది అట్లాగే ఆపుతుంది. కాబట్టి ఈ కాంగ్రెస్ నాయకులు కేసీఆర్ గారు చేసిన దాన్ని తప్పు అని చెప్పడానికే వాళ్ళు ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి చేసిన దాన్ని కూడా ఇక్కడ నాయకులు కూడా దానికి సపోర్ట్గా ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు ఒక వాహనం కొంటే దాన్ని పంచర్ అయితే వాహనమే ఖరాబ్ అయింది అనే విధంగా వాళ్ళు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు చేస్తారు. కాబట్టి మీ కుట్రలను తెలంగాణ ప్రజలు ఎవరు నమ్మరు. కాబట్టి ఈ vemulawada ప్రాంతం ప్రత్యక్షంగా అనుభవిస్తుంది కాళేశ్వరం ద్వారా ఏ విధంగా మేము ఈ పంటలను పండిస్తున్నాం అనేది వీళ్ళు అనుభవిస్తున్నారు. కాబట్టి మీ కుట్రలను కూడా ఎవరు నమ్మరు. కాబట్టి కాంగ్రెస్ నాయకులారా, ఇప్పటికైనా తెలంగాణ ప్రజల మీద ప్రేమ ఉంటే ఆ 2 పిల్లర్లను మీరు దాన్ని రిపేర్ చేయించి నీళ్లను కూడా అన్ని గ్రామాలకు అందించాలని కూడా కోరుతున్నాం.
కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు తెగించి ఈరోజు ఈ తెలంగాణ సాధించుకోవడం జరిగింది. ఈ 10 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రిగా అద్భుతమైనటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. సాగునీరు లేక తాగునీరు లేక యాసపడ్డ తెలంగాణ ప్రజలు ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా పడవబడ్డ భూములను కూడా ఈరోజు వ్యవసాయం చేసుకుంటూ ఇక్కడ ఉపాధి పొందుతూ ఉన్నారు. దుబాయ్, బొంబాయి నుంచి వాపస్ వచ్చి ఇక్కడ ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు పంటలు పండించుకుంటూ హ్యాపీగా ఉన్నారు. ఈ 20 నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ ఇదే వెనక్కి రావడం జరిగింది. వాళ్ళ కనీసం యూరియా లేదు, వాటర్ లేవు, కరెంటు లేదు. కేవలం 20 నెలల కాలంలోనే వాళ్ళు ఈరోజు వాళ్ళ మీద ఎంత వివక్ష చూపిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనం అందరం చూస్తూ ఉన్నాము. ప్రజల్లోకి వెళ్తే కేవలం కేసీఆర్ గారిని అలాగే బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలని చెప్పేసి అని ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు 83 పిల్లర్లు ఉంటే కేవలం 2 పిల్లర్లు ఉంటే 350 కోట్లు ఖర్చు పెడితే అది డెవలప్ అయితే ఎక్కడ కేసీఆర్ పేరు వస్తుందని చెప్పేసి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర పన్ని మమ్మల్ని కానీ ఈ ప్రభుత్వాన్ని కానీ బదనాం చేయాలని చెప్పేసి అని వాళ్ళు కుట్ర పని ప్రత్యేకంగా అసెంబ్లీ పెట్టి కూడా కనీసం మాట్లాడదామంటే కూడా అవకాశం ఇవ్వకుండా 10 మంది మంత్రులు ఒకరు మాట్లాడితే కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం టీవీలలో కానీ పేపర్లో కానీ. ఇప్పటికైనా ప్రజలు అందరూ గమనిస్తూ ఉన్నారు మీరు చేసే కుట్రలు ఏం జరుగుతూ ఉన్నాయని చెప్పేసి అని. అలాగే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చినటువంటి ఈ కార్యక్రమంలో చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ యువజన విభాగం, విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి కాళేశ్వరం జలాలతోటి అభిషేకం చేయడం జరిగింది. అలాగే ఈరోజు మేము చూస్తూ ఉంటే ఈ 20 నెలల కాలంలో తెలంగాణ తల్లి కనీసం ఈ సుందరీకరణ పట్టించుకోవడం లేదు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి మొత్తం తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అన్నా కూడా తెలంగాణ తల్లి అన్నా కూడా వీళ్ళు మొత్తం పట్టించుకోవడం లేదు. కలర్ లేదు, చుట్టూ ఇష్టం ఉన్నటువంటి గందరగోళంగా ఉన్నది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి, ఇక్కడ నాయకులు స్పందించి ఇక్కడ సుందరీకరణ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ తల్లికి కాళేశ్వరం జలాలతో అభిషేకం చేయడం జరిగింది. మిడకాయ మీద తలకాయలేని సన్యాసులు కొందరు ప్రెస్ మీట్లు పెట్టుకుంటా కాళేశ్వరం ఎక్కడుంది, కూలిపోయింది, 2 పిల్లర్లు కుంగిపోయినాయి, 2 పిల్లర్లు కుంగిపోతే కాళేశ్వరం పోయినట్టు నిన్న మొన్న పంప్ హౌస్లు ఆన్ చేసి మీరే నీళ్లు రప్పించారు. మరి అవి ఎక్కడ నీళ్ళు అని చెప్పేసి మా బీఆర్ఎస్ పక్షాన మేము అడుగుతున్నాం. పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీని అబద్ధాలు చెప్పుకుంటూ అసత్య ప్రచారాలు చేస్తూ ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ ఈరోజు మీరు చేస్తున్న నాటకం అంతా ప్రజలు చూస్తారు. ఈరోజు రైతన్నలకు యూరియా లేదు, కనీసం వ్యవస్థలో యూరియా కూడా పంచలేనటువంటి ప్రభుత్వం మీ ప్రభుత్వం. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ తల ఎక్కడ పెట్టుకోవాలని మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డగోలు మాటలు, అడ్డగోలు హామీలు ఇవన్నీ బంద్ చేయకపోతే బీఆర్ఎస్ పక్షాన పెద్ద ఎత్తున ధర్నాలకు దిగుతాం. ఈరోజు మా కాళేశ్వరం జిల్లా నిండు కుండలాగా ఈరోజు మేము మిడ్ మానేరు కట్టడం జరిగింది. మధ్యలో ఆపేసిన మీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిండు కుండలాగా నింపడం జరుగుతుంది. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నోరు అదుపు పెట్టుకోకపోతే బీఆర్ఎస్ పక్షాన పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని చెప్పడం జరుగుతుంది.